గోమాంస ఎగుమతులను వెంటనే నిషేధించాలి. రాష్ట్రంలో గోమాంస ఎగుమతులను వెంటనే నిషేధించాలి. రాష్ట్రంలో గోమాంస ఎగుమతులను వెంటనే అరెస్టు చేయాలి. గోమాంస ఎగుమతిదారులను వెంటనే అరెస్టు చేయాలి. గోమాంస ఎగుమతిదారులను వెంటనే అరెస్టు చేయాలి. గోమాంస ఎగుమతిదారులను వెంటనే. ఉదాసీన వైఖరి అవలంబిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్. ఉదాసీన వైఖరి అవలంబిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, ఉదాసీన వైఖరి అవలంబిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్. రాష్ట్ర ప్రభుత్వం ఉదాసీన వైఖరి అవలంబిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి గోమాంస ఎగుమతిదారులపై. అరవండి గట్టిగా. కఠిన చర్యలు తీసుకోవాలి గోమాంస ఎగుమతిదారులపై. కఠిన చర్యలు తీసుకోవాలి గోమాంస ఎగుమతిదారులపై. కఠిన చర్యలు తీసుకోవాలి గోమాంస ఎగుమతిదారులపై. రక్షించండి ఆంధ్రప్రదేశ్లో గోమాతను, రక్షించండి.